అయితే హైదరాబాద్ నగరము రోజు రోజుకు దినదినాభివృద్ధి పేరిట పెద్ద ఎత్తున విస్తరిస్తుంది. ఇక్కడ హైదరాబాదు వలసవాదుల సంఖ్య కూడా చాలా ఎక్కువ వచ్చింది. కానీ ఇటువంటి సందర్భంలో కులాల మధ్య చిచ్చులు పెట్టాలనే ఆలోచనతోని బీజేపీ పార్టీల రెండు మూడు ముక్కలు చేయాలనే ఆలోచనతోని కొంతమంది కుట్రదారులు మనుషుల మధ్య తారతమ్యాలు పెంచే కార్యక్రమంలో భాగంగా గో బ్యాక్ మార్వాడి అని ఒక విచిత్రమైనటువంటి సంఘటనను హైదరాబాద్ కంటగట్టారు. ఈ గో బ్యాక్ మార్వాడి అనేది చాలా వరకు దేశం యొక్క నిశ్చల స్థితి, అంటే ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఏ ప్రాంతముడైనా ఒక రాష్ట్రమోడు ఇంకొక రాష్ట్రం పోయి మంచిగా బతుకుతుంటారు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా. ఈరోజు తెలుగు రాష్ట్రాలలో ఉన్న వాళ్ళంతా బొంబాయి పోయి బొంబాయిలో ఎన్నో రకాల బిజినెస్లు చేసుకుంటున్నారు. గుజరాత్, సూరత్ లాంటి నగరాలు పోతున్నారు, అక్కడ చేసుకుంటున్నారు, తమిళనాడు పోతున్నారు. అంటే ఎప్పుడైతే మన తెలుగోడు గో బ్యాక్ మార్వాడి అన్నాడో అప్పుడు బొంబాయిలో ఉన్నోడు కూడా గో బ్యాక్ తెలుగోడా అని అన్నాడు అనుకో, గుజరాత్లో ఉన్నోడు కూడా గో బ్యాక్ తెలుగోడా అన్నాడు అనుకో, అప్పుడు దేశం మధ్యలోనే అనిశ్చితి వస్తుంది. ఈ అవగాహన లోపముండి సామాజిక తెలివితేటలు లేని దద్దమ్మలు వాళ్ళు రెచ్చగొట్టడం వల్ల ఈ గో బ్యాక్ మార్వాడి అంటున్నారు. నిజానికి ఒక మార్వాడి వాడు తప్పు చేస్తే, లేదా ఆ మార్వాడోనికి ఎవరైతే ఎగనిస్ట్గా బలహీన వర్గాలను ఇబ్బంది పెట్టిరో ఆ వ్యక్తి, వాళ్ళిద్దరి మధ్య గొడవను ఇది కాస్మోపాలిటన్ సిటీకి రుద్దడం ముమ్మాటికి నేరం. వాళ్ళిద్దరినీ లీగల్గానైనా శిక్షించాలి, లేదంటే ఎవరి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళే వాళ్ళిద్దరి బద్దలు వలగొట్టాలి. అప్పుడు ఖచ్చితంగా ఇక్కడ ఈ బలహీన వర్గానికి సంబంధించిన వాడు వాని ఒళ్ళు వలిగితే వాడు చెప్పినట్టు వింటాడు, మార్వాడుని ఒళ్ళు వలిగితే వాడు కూడా చెప్పినట్టు వింటాడు. ఆ ఇద్దరి గొడవను కాస్మోపాలిటన్ సిటీకి రుద్దడము. భారతదేశంలో ఉన్నటువంటి సకల సంస్కృతులు, సకల సంపదలు, అనేక రకాల విభిన్న విభిన్న ఆచారాలతోని హైదరాబాద్ నగరం డెవలప్ అవుతుంది. కానీ ఏ ఒక్క తెలంగాణోడు, ఏ ఒక్క తుర్కోడో హైదరాబాద్ నాది అని చెప్పుకుంటే అది ఎప్పుడూ డెవలప్ అయ్యేది కాదు. ఈరోజు కోటిన్నర జనాభా రాకపోవు, తెలంగాణ యొక్క ఆర్థిక స్థితి ఇంత ఉండేది కాదు. ఈరోజు ఎంతోమంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీలుగా తెలంగాణలో ఉన్న యువత ముందుకు దూసుకెళ్ళేటోళ్ళు కూడా కాదు. ఇవన్నీ ఏంటంటే చాతగాని దద్దమ్మలు, దొంగనా కొడుకులు సృష్టించే డ్రామా అని చెప్పి మీరందరూ గుర్తించాలి. ఖచ్చితంగా ఆ ఇద్దరు వ్యక్తులు ఎవడెవడైతే తప్పు చేసిండో ఆడు ఏ సామాజిక వర్గానికైనా, మార్వాడికి కానీ బలహీన వర్గానికి కానీ, వాళ్ళిద్దరు ఒళ్ళు వలిగితే ఇంకెప్పుడు కూడా ఇట్లాంటి ఒక ఇద్దరు వ్యక్తుల గొడవను ఈ ఇంత పెద్ద మహానగరానికి రుద్దరు. నేను ఇదివరకే ఒక వ్యక్తికి తెలంగాణకు సంబంధించిన ఒక మిత్రునికి ఫోన్ చేసి మాట్లాడి చెప్పినా, మీరు చెప్పేదంతా తప్పుర నాయన, తెలిసి తెలవక అన్ని ఫాల్తు నిర్ణయాలు తీసుకుంటున్నారని మాట్లాడడం జరిగింది. ఇక్కడ మాత్రం గుర్తుపెట్టుకోవాలి, భారతదేశంలో ఉన్నోడు ఏ మూల నుంచి ఏ మూల నుంచి అయినా పోయి బతకొచ్చు, వ్యాపారాలు చేసుకోవచ్చు, ఆర్థికంగా నిలదొక్కుకోవచ్చు. ఈరోజు మన తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు వినియోగించే కారు, చిన్న ప్లేటు, అన్నం తినే ప్లేటు కూడా ఈరోజు పక్క రాష్ట్రం నుంచి వస్తుంది. మన ఇంట్లో వాడుకునే టైల్స్ కూడా గుజరాత్ రాష్ట్రం నుంచి వస్తున్నాయి, బండలు రాజస్థాన్ నుంచి వస్తున్నాయి. ఇక్కడ ఏ వస్తువైనా సరే రాష్ట్రాల రాష్ట్రాల మధ్య సత్సంబంధాల వల్లనే ఇవి సాధ్యమవుతుంది కనుక ఈ గోబాక్ marwadi, go back Andhra ఇవన్నీ లౌడల పంచాయతీలు కనుక ఇట్లాంటి లౌడల పంచాయతీని, ఇద్దరు కొడుకుల పంచాయతీని రాష్ట్రానికి రుద్దడం, ఈ సిటీకి రుద్దడం అనేది ముమ్మాటికి నేరము. ఇంకెప్పుడైనా ఇట్లాంటివి వచ్చినా కానీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆ విచక్షణా జ్ఞానంతోనే ఆలోచించి అక్కడ సామాజిక వర్గాలను కాకుండా వ్యక్తులను చూసి ఆ వ్యక్తులతోని కథం చేస్తే మన హైదరాబాద్ నగరము ప్రపంచానికి ధీటుగా నిజంగా అభివృద్ధి చెందుతుంది.